Hello friends, welcome to potiprapancham. నా పేరు Naidu, Indian railway group D ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, 2026 ఈ సంవత్సరంలో వచ్చే గ్రూప్ డి రైల్వే నుంచి వచ్చే ఫస్ట్ నోటిఫికేషన్, మీరు అప్లై చేయబోయే ఫస్ట్ అప్లికేషన్ 2025 సంవత్సరంలో రైల్వే నుంచి చివరి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది కొద్దిగా మనం ఇప్పుడు చూద్దాం. టోటల్గా పోస్టులు వచ్చేసరికి 22,000 పోస్టులు అనేవి మనకి ఉన్నాయి. ఈ పోస్టులకు అప్లై చేయడానికి ఆన్లైన్ ఓపెనింగ్ డేట్ అనేది జనవరి 31 నుంచి, 2026 జనవరి 31 నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మార్చి 2వ తేదీ లాస్ట్ డేట్. మార్చి 2వ తేదీ లాస్ట్ డేట్ అనేసి మార్చి 1వ తేదీన అప్లై చేయొద్దు. సర్వర్ బిజీ అవ్వచ్చు, లేకపోతే పేమెంట్ పెండింగ్లో ఉండిపోవచ్చు. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత త్వరగా అప్లై చేయడానికి ట్రై చేయండి. మనకి అప్లై చేయవలసిన వెబ్సైట్ rrbapply.gov.in. ఈ వెబ్సైట్లో మనం అప్లై చేయవలసి ఉంటుంది. గ్రూప్ డి అనేది ఒక లెవెల్ 1 పోస్ట్. గ్రూప్ డి అనేది ఒక లెవెల్ 1 పోస్టు. ఈ లెవెల్ 1 యొక్క బేసిక్ ఎంత ఉందంటే 18,000 ఉంటుంది. ఓకేనా? లెవెల్ పెరిగే కొద్దీ మనకి బేసిక్ అనేది పెరుగుతూ ఉంటుంది. లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 ఇలా మనకి లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఆ లెవెల్స్ని బట్టి మన బేసిక్ పెరుగుతుంటుంది, బేసిక్ని బట్టి మన శాలరీ అనేది పెరుగుతుంటుంది. ఇప్పుడు 18,000 వచ్చిన బేసిక్కి టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ ఇలాంటి ఎలవెన్స్లన్నీ కూడా కలుపుకొని మనకి టోటల్గా 30 నుంచి 35,000 వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఏజ్ అనేది ఎప్పుడు క్యాలిక్యులేట్ చేస్తారంటే జనవరి 1, 2026కి మనకి ఏజ్ క్యాలిక్యులేషన్ అనేది చేయడం జరుగుతుంది. యూఆర్ఎల్ క్యాండిడేట్లకి అయితే, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లకి అయితే 18 నుంచి 33 సంవత్సరాల వరకు, 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఓబీసీ క్యాండిడేట్లు అయితే 18 నుంచి 33 సంవత్సరాలు ప్లస్ 3 సంవత్సరాలు, కాబట్టి 36 సంవత్సరాల వరకు ఓబీసీ క్యాండిడేట్లు ఎలిజిబుల్. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లు అయితే 18 నుంచి 33 ప్లస్ 5 సంవత్సరాలు ఎక్స్ట్రా వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది, కాబట్టి 38 సంవత్సరాల వరకు ఎలిజిబుల్. అయితే ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మనకి సెంట్రల్ ఫార్మెట్లో ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు ఫార్మెట్లు ఉంటాయి, స్టేట్ ఫార్మెట్ ఉంటుంది, సెంట్రల్ ఫార్మెట్. రీసెంట్గా మీరు కానిస్టేబుల్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్కి మీరు ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళారు. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చెల్లదు, అది స్టేట్ ఫార్మెట్లో ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికేట్. ఇప్పుడు సెంట్రల్ ఫార్మెట్లో ఉండే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మనకి అవసరం ఈ ఎగ్జామ్కి అప్లై చేయడానికి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరికైతే కావాలో నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. అందులో క్యాస్ట్ సర్టిఫికేట్ ఓబీసీ వాళ్ళకి ఎలాగ ఉండాలి, ఎస్సీ వాళ్ళకి ఎలాగ ఉండాలి, ఎస్టీ వాళ్ళకి ఎలాగ ఉండాలి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎలాగ ఉండాలి, ఎలా ఫిల్ చేయాలి, అవి మీకు ఎక్కడ లభిస్తాయి, ఏం చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇంకా క్యాస్ట్కి సంబంధించిన ఏమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా? క్యాస్ట్ అనేది ఇక్కడ ఏప్రిల్ 1, 2025 నుంచి మార్చి 31, 2026 ఈ మధ్యలో మనకి క్యాస్ట్ అనేది చేపించి ఉండాలి. ఇక్కడ మనకి గ్రూప్ డికి అప్లై చేసేటప్పుడు, ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు క్యాస్ట్ అప్లోడ్ చేయండి అని ఒక కాలం ఇస్తాడు, అక్కడ పీడిఎఫ్ మనం డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఏ డేట్ని మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ అయ్యింది, ఇష్యూ డేట్ ఆఫ్ ఇష్యూ అని అడుగుతాడు ఒక కాలం. అక్కడ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క ఇష్యూ డేట్ అనేది మీరు ఫిలప్ చేయబడుతుంది. ఇది ఇందులో ఏదైనా మీరు రాంగ్ చేసినట్లయితే మీరు జాబ్కి సెలెక్ట్ అయినా సరే సెలెక్ట్ అయిన దగ్గర మీకు లాస్ట్ మూమెంట్లో అనేది రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇది చాలా చాలా కేర్ఫుల్గా మీరు చేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు రీసెంట్గా అంటే ఈ మార్చి 31లోపు అన్నాడు కదండి, మీరు మార్చి 10వ తేదీన ఇలా మీరు చేయొద్దు, ఎందుకంటే లాస్ట్ డేట్ మార్చి 2వ తేదీ. ఓకేనా, ఇది మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఓకేనా, క్యాస్ట్ సర్టిఫికేట్ మనకి ఇప్పుడు రెండు రకాలుగా దొరుకుతుంది. డిజిటల్ ఫార్మాట్లో దొరుకుతుంది, అలాగే ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది. ఈ రెండు ఫార్మాట్లు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. యూఆర్ వాళ్ళు లేదా ఈబీసీ వాళ్ళు, ఓకేనా, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి ఎన్సిఎల్ అంటే non creamy layer certificate, OBC non creamy layer వస్తుంది. ఎస్టీ ఎస్టీ వాళ్ళకి క్యాస్ట్లు వేరే ఉంటాయి. ఓకేనా, next online application date closing first starting date January 31 గుర్తుపెట్టుకోండి. జనవరి 31 అంటే ఫిబ్రవరి నెలలో మీరు అప్లై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. మార్చి నెలలో మీరు అప్లై చేయాలనుకుంటే చూడండి లాస్ట్ డేట్ 2వ తేదీ ఉంది కాబట్టి సర్వర్ ఇష్యూ అవుతుంది, అప్పుడు పేమెంట్ పెండింగ్లో ఉండిపోతుంది, మీరు అప్లై చేయడానికి అనేది అవ్వదు. ఓకేనా, ఇక్కడ నేను గ్రూప్ డికి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్, ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా చెప్పాను అనుకుంటాను. మీకు ఇందులో ఏ డౌట్ ఉందో దానికి సంబంధించి మీరు కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇవ్వడానికి లేదా దానికి సంబంధించి ఒక వీడియో అనేది డీటెయిల్గా మీకు చేస్తాను. ఓకేనా, thank you. Video నచ్చితే లైక్ చేసేయండి.